నమస్తే, welcome to VVB 9 NEWS. Tirupati తిరుమలలో టీటీడీ ఈవో శ్యామలరావు తనిఖీలు. శ్రీవారి దర్శనానికి టికెట్ల విషయంలో భక్తులు ఇబ్బందులు పడుతున్నట్టు గుర్తించామన్న ఈవో, దీనిపై పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపిన ఈవో.
ఇస్తున్నాము. ఇక్కడ భక్తులు టికెట్లు పొందడానికి ఒక్కొక్కసారి రష్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఆటోల దగ్గర నుంచి కోఆపరేషన్ లేదు, కొంత ఎక్స్ప్లాయిటేషన్ కూడా చేస్తున్నారు అనేది మీడియాలో అది చూసాము. మేము కూడా వచ్చి అబ్జర్వ్ చేస్తాము. అది పోలీసు విభాగం నుంచి ఆ విషయాల్లో చూస్తున్నారు. ఇంకేమన్నా పర్మనెంట్గా ఏమన్నా దీనికి ఏమన్నా చేయొచ్చా అనేది చూస్తున్నాం, పరిశీలిస్తున్నాము. దీనికి వేరే ఆప్షన్స్ ఏమున్నాయి, వేరే విధంగా ఏ విధంగా చేస్తే భక్తులకు వచ్చిన ఇబ్బందులు ఎలా తొలగుతాయి అనేది చూస్తున్నాం. బస్సులు ఏమన్నా పెంచడానికి అవకాశం ఉందా, ఉచిత బస్సులు నుంచి కౌంటర్లు ఏమన్నా పెంచడమా, వేరే చోట పెట్టడం, ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం.